కావలపట్టిన బాయిలపాటులో జలికర్ల మహేంద్ర యాదవ్ క్రేన్ సహాయంతో భారీ గజమాలతో కావలి శాసన సభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఘనస్వాగత పలికారు కావలి పాత్రలో న్యాయతో పాటులో ఏ మాటకు జరిగినంతగా ప్రచారం గజమాలతో ఇసకేస్తే రాలని జనంతో మహేంద్ర యాదవ్ ఆయన హవా చూపించారు అడుకడుగునా కోల వర్షంతో ఆయన సత్తా చాటుకున్నారు పాతూరులో మన్ను టెండర్లు కూడా లెక్క చేయకుండా జనం వచ్చిన దగ్గర నుంచి ఎంత మంది అయితే కావులు పట్టిన పాటులో జరిగర్ల మహేంద్ర యాదవ్ క్రేమ్ సహాయంతో భారీ గజమాలతో కావలి శాసన సభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఘనస్వాత పలికారు కావులు మాత్రలో ఏ మాటకు జరిగినంతగా ప్రచారం

ಈ ರೋಜು ಇಂತ ಘನ ಸ್ವಾಗತ ಪೈಕಿನ ಮುಖ್ಯ ವಾರ್ಡು ಇನ್ಚಾರ್ಜಿ ಮಹೇಂದ್ರ ಗಿ ಸೋದರು ಅನುರಮ್ಮ ಅದೇ ವೈಎಸ್ಆರ್ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಮುಖ್ಯ ನಾಯಕ ಈಂತ ಅಭಿಮಾನ ಇಂತ ಎಂಡೇಷಣ మా పాత్రలు అక్క తెగలకు అన్నదమ్మలకు మా కావరి పట్టణ ప్రజలకు మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా చేతికెత్తి చేస్తూ ఉంచి నేను మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను చాలా సంతోషం ఈరోజు మీకంతా కూడా ఇంత ఆప్యాయత చూపించడం నేనప్పటికీ కూడా మర్చిపోను మర్చిపాను మర్చిపాను తప్పకుండా మీ గుణాన్ని తీసుకునే దానికి ఎప్పుడు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నా ఈ ప్రదేశంలో ముఖ్యంగా రైతాంగానికి కావచ్చు ఎక్కడ కూడా జగనన్న ముఖ్యమంత్రిగా ఉండగా ఒక్క ఎగగా కూడా ఎండకుండా ఈ రోజు నియగించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను ఈరోజు మనం చూస్తూ ఉంటాం తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా మోసం చేసి అధికారంలోకి వచ్చి కాబట్టి నియోజకవర్య ఏ విధంగా విశ్వాసించిందో మీ అందరికీ తెలుసు రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం పది సంవత్సరాలు కాంగ్రెస్ కావచ్చు తెలుగుదేశం కావచ్చు అధికారంలో ఉంది ఎవరు కూడా కావలి గురించి పట్టించుకున్న వస్త్రాలు ఏమనేది కూడా ప్రతి ఒక్కరు గమనించాలి ఎందుకు అంటే ఈరోజు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మా పావతక్క అనేక రోడ్లు మన కావలి కంక్ రోడ్ కావచ్చు రోడ్స్ కావచ్చు అదేవిధంగా కొన్ని రోడ్స్ కావచ్చు మన సైడు చేపించడం జరిగింది అదేవిధంగా గతంలో అనేక మంది ఎమ్మెల్యేగా ఉన్నారు వాళ్ళగా ముఖ్యంగా పెద్దగా జ్ఞానార్థి గెడ్డి గారి హయాము కాబట్టి అనేక మందికి వ్యవస్థగా కావచ్చు ముఖ్యంగా చేక ప్రాంతం కావచ్చు అదే ఈ ప్రాంతాలు కావచ్చు చాలా మందికి మంచి జరిగింది అదేవిధంగా తమ్మే ట్యాంకు మన కావలికి ఆయన హయాము రావడం నిజంగా మనమంతా కూడా గుర్తు పెట్టుకోవాలి అదేవిధంగా ఈరోజు జగన్ అన్న ఆశితులతో జగనన్న ఆశస్తోటి మన కావలి నియోజకవర్గానికి మన కావలి నియోజకవర్గం ఒక పెద్ద మహానగరంగా అవ్వాలంటే ఒకటే ఒకటి మీరు ఆలోచించండి ఎక్కడైనా సరే సముద్ర తీర ప్రాంతం వేదా నదీ తీర ప్రాంతం ఎక్కడ ఉంటుందో అక్కడే అభివృద్ధితో పెద్దే మహానగరాలు వస్తాయి అందులో ఒకటి ఈ రోజు కాబోతున్న మహానగరం ఏదైనా ఉందంటే అది కావాలి అని ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాను ఎందుకంటే ఈరోజు ఒక తీర ప్రాంతం ఒక పోర్ట్ అనేది వస్తే అది చెన్నై కోట కలకత్తా కోట మ్యాంగ్లూర్ కోట లేదా ఇంకేదైనా పాండిచేర్ కోట ఒకటి ఆలోచించండి ఎక్కడ పోర్ట్ ఉంటే ఆ పక్కన ఉన్న గ్రామాలు కావచ్చు పట్టణాలు కావచ్చు తప్పకుండా నగరాలు అవుతాయి అటువంటి అదృష్టాన్ని ఈరోజు మనకి కల్పించింది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి ప్రతి అంతా కూడా గుర్తుపెట్టుకోవాలి ఈరోజు పాత రైతాంగం అంతా కూడా ఈ పాత రైతాంగం అంతా కూడా ఒక ఎకగా ఇరవై ఖర్చులో ఇరవై ఐదు ఖర్చుగా ఉంటే ఈరోజు జగనన్న అటు మనకి రామాయపట్నం పోర్టు కావచ్చు ఇటు ఫిషింగ్ హార్బర్ కావచ్చు రావడం ఈ రోజు ఒక్కొక్క రెండు కోట్లు అయిందంటే ఈ రోజు రైతాంగాన్ని పేద పదే కోసగా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అందుకే ఈ రోజు జగన్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక పక్క రామయ్యపట్నం పోర్టు ఒక పక్క దుబాయ్ ఫిషింగ్ హార్బర్ ఒక పక్క కావలి కాంక్రీట్ బయటని ఒక పక్క రైతాంగానికి సంబంధించి మన కావలి చెడువు బ్యాగన్సింగ్ విజయవాగన్ సింగ్ విజయవాడ వస్తే అన్ని చెరువుకి కనెక్టింగ్ కాయోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాంక్రీట్ కాయలుగా మార్చబడి దానికి కనెక్షన్స్ అన్ని కూడా ఇతర ఇస్తారు అంటే మన పాత్రలో ఉన్న పంట కాగా కావచ్చు అడ్డకాగా కావచ్చు ఇంకేదైనా కాగా కావచ్చు అవన్నీ కూడా రాబోయే ఒకటి ఉన్న సంవత్సరాలు కాంక్రీట్ కాగా ఎక్కడెక్కడ ఇబ్బంది కాకుండా ఎటువంటి ఇబ్బంది కాకుండా తప్పకుండా మొత్తం కూడా కంప్లీట్ అయిపోతా అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను అంటే ఈరోజు కొంతమంది నాయకులు నేను పుట్టిన ఈ ప్రదేశానికి వచ్చి నన్ను ఛాలెంజ్ చేసి కావలి నుంచి తగిమి కొడతాగంట ఒకటి అంతటి అహంకారం పనికి కాదు మేము చెప్పేది ఒకటే ఈరోజు కావలి నియోజకవర్గం అభివృద్ధి మా ధ్యేయం మేము ఏం చేస్తాము చెప్పడమే మా ప్రయత్నం మేము చేసేది కూడా అందుకే ఏదో చెప్తున్నాం తప్పకుండా కావగ నియోజకవర్గం అభివృద్ధి మా ధ్యేయంగా మేము పనిచేస్తాం

రెండు సార్లు నన్ను ఆదరించారు అభిమానించారు మూడోసారి వేసుకో రాసుకో పుట్టే నేను పుట్టిన ఈ కథలు జరగబోయే ఎగబోయే నాలుగవ సంవత్సరంలో జరగబోయే ఎన్నికలు ఒక చరిత్ర మా కావలి పాతూరు బిడ్డలు సృష్టిస్తా మీ అందరికీ తెలియజేస్తాను ఈ రోజు జగనన్న మనకి ఒక మంచి అవకాశం ఇవ్వబోతున్నాడు ఈరోజు జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి మన విజయసాగెడ్డి గారు ఈ రోజు విజయసాగర్డి గారు మనకి ఎంపీగా కావటం మనందరి అదృష్టం మన కావలి నియోజకవర్గ ప్రజ యొక్క అదృష్టం మన నివేద్య యొక్క అదృష్టం అని కూడా ఎందుకంటే మీ అందరికీ తెలుసు విజయసాగర్ గారు పుట్టింది నిర్యోగ జరగాలు పెరిగింది ఇక్కడే చదువుకుంది ఇక్కడే అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు ఒక మైనార్టీ ఎమ్మెల్యే సీట్ ఇస్తే నిర్యోగ జరిగా నిర్వహిపట్టణాలు అదేవిధంగా గందుకు నిరంలో ఒక యాదవ సోదరునికి నేను పోటీ చేయను నేను పోటీ చేయనని వైఎస్ఆర్ సిపి నుంచి పారిపోయిన వ్యక్తి వేమురెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గుర్తుపెట్టుకోవాలి అటువంటి వ్యక్తికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది అందుకే నేను జగన్ చేస్తానని చెప్పిన ఈ రోజు ఒక దీసాయిగా మన విజయసాయిన మన నిజంగా పెట్టి పోటీ చేస్తున్నాడు కాబట్టి మీరంతా కూడా విజయసాయన్ అని కూడా మంచి మెజార్టీ తోటి గెలిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని కూడా తెలియజేస్తున్నాను ఈరోజు ఒకటి గుర్తుపెట్టుకోండి మనం త్రిపురా సినిమా చూసాం రోజు త్రిపురా సినిమా కాదు నేను పేదామస్తంగా ఉన్నాం విష్ణువర్ధన్ అన్నా విజయసాయి అన్నా నౌన్నాం కావలి నియోజకవర్గ అభివృద్ధికి అందరం కూడా కలిసి కట్టుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి ముందుంటాం ఈరోజు ప్రతిపక్షాలు ఈరోజు ప్రతిపక్షాలకి కావగా చోటు లేదు వాళ్ళు చేసింది ఏమి లేదు దొంగ కాగా కోవిడ్ వచ్చి వ్యక్తులు దాము చంద్రబాబు నాయుడు ఏమో హైదరాబాద్గా ఉన్నారు పవన్ కళ్యాణ్ ఏమో హైదరాబాద్గా ఉన్నారు ఒక్క నాయకుడు కూడా బయటికి కాకుండా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా వాలంటీర్స్ మా సచివాలయ సిబ్బంది అందరూ కూడా కోవిడ్ కష్టకాలము ప్రజలకు మంచి చేసింది మనం మన జగన్ ఉన్న ఆయనకు ఎంతో మందిని ఎన్నో ప్రాణాలు కాపాడింది మేమని కూడా ఈ రోజు గర్వంగా తెలియజేస్తున్నాం అందుకే చంద్రబాబు నాయుడు కాక రామాయపట్నానికి పోటీకి ఫౌండేషన్ స్టోన్ అనేది బాగుపోయదు పోటీకి ఫౌండేషన్ స్టోన్ అనేది పాయిపోగదు ఫిషింగ్ హార్పోర్ట్కి ఫౌండేషన్ స్టోన్ అనేది బాగా ఈ రోజు అన్నిటికీ ఫౌండేషన్ స్టోన్ ఇంది జగన్ అన్న ఈ రోజు కంప్లీట్ చేస్తుంది జగన్ అన్నా కాబట్టి ఈరోజు కావలి బిడ్డగా మీ తమ్ముడిగా మీ అన్నగా మీ మనవడిగా తప్పకుండా మీ అందరికి ఆశీర్వాదాలు జరగబోయే ఎన్నికలు మీరు మూడవ తాగి పోటీ చేస్తున్న నాకు అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా విజేతకి మంచి మెజార్టీ తోటి జగన్ అన్నకి కానుకగా ఇచ్చి మీకంతా కూడా జగనన్నని